కెసిఆర్ పెంచిన మొక్కే ఆర్ఎస్ ప్రవీణ్ కుమారా?
కాదు, ప్రవీణ్ కుమార్ తన శక్తి మీద తాను పెరిగిన మొక్కనే తప్ప ఎవరో పెంచితే పెరిగే మొక్క కాదు.
ఎందుకు కండువా మార్చాల్సి వచ్చింది?
కండువలు వాదం అదే ఉంది, కండువా మాత్రమే మారింది. నా గుండెలో అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా బహుజనవాదం ఉంటుంది. పేద వర్గాలకు న్యాయం జరగాలి, ఈ దేశంలో ఉండే అవకాశాలు సంపద అంతా కూడా జనాభా నిష్పత్తి ప్రకారం ఇప్పటి వరకు అందని వర్గాలకు రావాలి అన్న వాదం ఏదైతే ఉందో ఆ వాదం ఇప్పటికి కూడా బలంగానే ఉంది.
సార్ ఏంటి సార్ మీ వాదం? అంతగా ప్రజలకు మేలు చేసే వాదం ఏంటి?
ఈ దేశంలో సామాజిక న్యాయం అండి, సామాజిక న్యాయం అనాదిగా మరి అణచివేయబడ్డ వర్గాలు, అనాదిగా ఆదరణకు దూరైన వర్గాలు, అనాదిగా ఇల్లు లేకుండా బతుకుతున్న వర్గాలు, తర్వాత చదువు లేకుండా బతుకుతున్న వర్గాలు, అదేవిధంగా మరి దౌర్జన్యానికి గురవుతున్న వర్గాలు, అధికారానికి దూరమైన వర్గాలు, వీళ్ళందరూ కూడా ఈరోజు దాదాపు 80-90% ఉన్నారు ఈ దేశంలో అన్ఫార్చునేట్లీ. సో వాళ్ళందరికీ నేను చెప్పిన ఈ అవకాశాలన్నీ దగ్గరికి రావాలంటే వాళ్ళకు ఒక సిద్ధాంతం కావాలి, ఆ సిద్ధాంతాన్ని మోసే పార్టీ కావాలని అనిపించింది. అందుకొరకే నాకు అప్పట్లో Bahujan Samaj Party I found it to be better party నాకుండే అవగాహన మేరకు. సో అందుకొరకే నేను దాంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో అది నిజంగా ఇలాంటి ప్రశ్నించే పార్టీలు లేకపోతే దేశం ఈ స్థాయిలో కనీసం అన్న ఉండేది కాదు, లేకపోతే ఇంకా చీకటిగా ఉండేది.
అంటే మొత్తం పూర్తి స్థాయిలో చీకటిగా ఉండిపోయేదా దేశం?
100%. ఇప్పటికే మళ్ళీ బీజేపీ అదే చీకటి యుగంలోకి ఈ దేశాన్ని తీసుకుపోవాలని ప్రయత్నం చేస్తుంది. నిజంగా భారతదేశానికి 1950లో మరి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రాజ్యాంగం ఇప్పటివరకు పూర్తి స్థాయిలో మరి ఇంప్లిమెంట్ చేయబడలేకపోవడానికి కారణం ఇదే, ఇట్లాంటి పార్టీలే. అందుకొరకే ఈ రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో రక్షించడం కోసం రాజ్యాంగంలో ఉండే ప్రాథమిక హక్కులు, అదేవిధంగా మరి directive principles of state policy, వీటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఈ పార్టీలను ముందరకు.
కేవలం తెలంగాణ ప్రజల కోసమే ఉద్యోగానికి రాజీనామా చేశారా? మీ సొంత లాభం కోసం రాజీనామా చేశారా?
<laughs> తెలంగాణనే కాదు, దేశ ప్రజల కోసం నేను ఉద్యోగానికి రాజీ.
అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తే దేశ ప్రజలు వింటారా?
బహుశా ఫ్యూచర్లో వింటారు, ఎందుకు వినరు? మీరు అట్లా ఎందుకు అనుకుంటున్నారు? ఏం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తే వింటారని వినరు అని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఈరోజు ఆనాడు నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రాష్ట్ర ప్రజలు విన్నారు, నిరుద్యోగులు విన్నారు, విద్యార్థులు విన్నారు. రేపు దేశంలో కూడా ఎలాంటి ఎన్నో అవకాశాలు వస్తాయి. అవకాశాలు వచ్చినప్పుడు దేశంలో సమస్యల మీద పోరాటం చేసినప్పుడు అప్పుడు దేశ ప్రజలు కూడా వింటారు. మన వెనుక గొప్ప సిద్ధాంతం ఉండి మన ఆచరణలో నిబద్ధత నిజాయితీ ఉంటే అందరూ వింటారు.
ఖచ్చితంగా ఆ నమ్మకం ఉంది.
100%.